ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుందామంటే పైథాగరస్ త్రికం గురించి నేర్చుకుందామండి. ఓకే, సో పైథాగరస్ త్రికములను వేటిని అంటామంటే లంబకోణ త్రిభుజానికి ఉండే భుజాల యొక్క కొలతనే మనము పైథాగరస్ త్రికములుగా చెప్పుకోవచ్చు. ఏంటండి, ఏదైనా ఒక లంబకోణ త్రిభుజం కానీ తీసుకున్నట్లయితే ఆ లంబకోణ త్రిభుజంలో భుజాల కొలతలనే మనము పైథాగరస్ త్రికములుగా తీసుకోవచ్చు. అయితే మనకి మూడు రకాల పైథాగరస్ త్రికములు ఉంటాయండి. అంటే పైథాగరస్ త్రికం అంటే ఆ ఇచ్చిన సంఖ్యల్లో ఆ మూడు సంఖ్యల్లో పెద్ద సంఖ్యకు వర్గం చేస్తే మిగిలిన రెండు సంఖ్యల యొక్క వర్గాలు మొత్తానికి సమానం అవుతుంది, అది కరెక్టే. అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకి మూడు రకాల పైథాగరస్ త్రికం మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. దాంట్లో మొదటిది ఏంటంటే, ఇది మనకి అందరికీ తెలిసినవేనండి. మొదటిది ఏంటంటే ఒక మూడు సంఖ్యలు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ 3, 4, 5 లేదా 5, 12, 13 లేదా 7, 24, 25 లేదా 9, 12, 15 ఈ విధంగా ఉంటాయి. సో ఈ సంఖ్యలన్నీ కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, అయితే పైథాగరస్ త్రికములు ముందు మనకి పైథాగరస్ సిద్ధాంతం అంటే తెలియాలి. మనకి పైథాగరస్ ఏం చెప్పాడంటే ఒక లంబకోణ త్రిభుజం కానీ తీసుకున్నట్లయితే ఆ లంబకోణ త్రిభుజంలో కర్ణం యొక్క భుజం ఆధారంగా ఒక చతురస్రాన్ని కానీ గీసినట్లయితే, ఆ చతురస్రం యొక్క వర్గం అనేది, ఆ చతురస్రం యొక్క వైశాల్యం అనేది, ఆ చతురస్రం యొక్క వైశాల్యం అనేదేమో మిగిలిన రెండు భుజాలతో ఏర్పరిచిన చతురస్రం యొక్క వైశాల్యంకి, మిగిలిన రెండు భుజాలతో ఏర్పరిచిన చతురస్రాల యొక్క వైశాల్యాల మొత్తానికి సమానం చెప్పాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చతురస్ర వైశాల్యము ఏ స్క్వేర్ అనుకుందాం. సో ఒక చతురస్రం యొక్క భుజము ఏ అయినప్పుడు దాని యొక్క వైశాల్యం ఏమవుతుందండి, ఏ స్క్వేర్ కదా అవుతుంది. అంటే ఈ చతురస్ర వైశాల్యం ఏ స్క్వేర్ అయితే ఈ చతురస్ర వైశాల్యం ఫర్ ఎగ్జాంపుల్ బి స్క్వేర్ అనుకుందాం, దీని వైశాల్యం సి స్క్వేర్ అనుకుందాం. అయితే పైథాగరస్ మనకేం చెప్పాడంటే లంబకోణ త్రిభుజం కానీ తీసుకున్నట్లయితే ఆ లంబకోణ త్రిభుజంలో కర్ణం మీద ఏర్పరిచిన చతురస్రం యొక్క వైశాల్యం అనేదేమో, మిగిలిన రెండు భుజాల మీద ఏర్పరిచిన చతురస్ర వైశాల్యాల మొత్తానికి సమానమని చెప్పాడు. మొత్తానికి సమానమని చెప్పాడు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చతురస్రం లేకపోతే ఇది కర్ణం కదా, దీని యొక్క పొడవు ఏమవుతుందంటే ఏ అవుతుంది, ఇది బి అవుతుంది, ఇది సి అవుతుంది. ఓకే, అంటే కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. పైథాగరస్ చెప్పిన సిద్ధాంతం ఇదేంటి. ఓకే, సో లంబకోణ త్రిభుజం కానీ తీసుకున్నట్లయితే దాని యొక్క లంబకోణ త్రిభుజం మీద, లంబకోణ త్రిభుజం యొక్క కర్ణం మీద ఏర్పరిచిన చతురస్రం యొక్క వైశాల్యం అనేదేమో మిగిలిన రెండు భుజాల మీద ఏర్పరిచిన చతురస్రాల యొక్క వైశాల్యం మొత్తానికి సమానం చెప్పాడు. దాన్ని మనం షార్ట్ కట్ గా ఏం చెప్తామంటే కర్ణం మీద వర్గం అనేదేమో మిగిలిన రెండు భుజాల యొక్క వర్గాల మొత్తానికి సమానం అని చెప్తాం. అయితే దీని ఆధారంగా మనకి సంఖ్యలు అనేవి ఏవైతే తృప్తిపరుస్తాయో ఆ సంఖ్యలను మనము పైథాగరస్ త్రికములుగా తీసుకుంటాం. ఓకే, అయితే లంబకోణ త్రిభుజానికి సంబంధించిన లంబకోణ త్రిభుజం తీసుకున్నట్లయితే ఆ త్రిభుజంలో భుజాలకు సంబంధించిన కొలతలనే మనం పైథాగరస్ త్రికములుగా చెప్పుకున్నాం. అయితే మనకి లంబకోణ సమద్విబాహు త్రిభుజం కూడా ఉంటుంది కదా, లంబకోణ సమద్విబాహు త్రిభుజం. అయితే లంబకోణ సమద్విబాహు త్రిభుజంలో రెండు భుజాలు కూడా ఒకే విధంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏ అయితే ఇది ఏ అవుతుంది. మరి కర్ణం ఏమవుతుందంటే లంబకోణ సమద్విబాహు త్రిభుజంలో కర్ణం అనేది భుజానికి √2 రెట్లు ఉంటుంది. అంటే కర్ణం యొక్క విలువ ఏమవుతుందంటే √2a అవుతుంది. భుజాల కొలత ఏ అయినప్పుడు దాని యొక్క కర్ణం ఏమవుతుందంటే √2a అవుతుంది. ఇప్పుడు వీటి యొక్క కొలతలు కనుక తీసుకున్నట్లయితే A A √2a, A A √2a, ఈ మూడు కూడా ఏంటండి లంబకోణ త్రిభుజం యొక్క భుజాల యొక్క కొలతలే కదా. అంటే ఈ మూడు కూడా ఏమవుతాయి? పైథాగరస్ త్రికములు అవుతాయి. సో దీని ఆధారంగా కొన్ని విలువలు రాసుకుందాం మనం. ఇక్కడ 3 3 3 √3 3 √2 సారీ 3 √2, ఇది ఏ, ఇది ఏ, ఏ √2, 5 5 5 √2, 7 7 7 √2, 9 9 9 √2, 6 6 6 √2. మనకి ఇచ్చిన ఈ మూడు కొలతల్లో రెండు కొలతలు ఒకే సంఖ్య ఉండాలి. ఈ చివరిది ఆ సంఖ్యకు √2తో గుణించినట్టు ఉండాలి. అంటే ఈ రెండు కూడా లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క భుజాలు అవుతాయి. ఇదేమవుతుందంటే లంబకోణ సమద్విబాహు త్రిభుజానికి కర్ణం అవుతుంది. అంటే ఈ మోడల్లో ఉండేవి కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములే అవుతాయి. ఓకే, సో ఇవి మనకి పైథాగరస్ త్రికములే, ఇవి కూడా మనకి పైథాగరస్ త్రికములే. ఓకే, సో వీటితో పాటు మనకి బీజగణితాన్ని బేస్ చేసుకొని కొన్ని పైథాగరస్ త్రికములు ఇస్తుంటాడండి. అంటే మనకి ఈ సంఖ్యలు ఇవ్వకుండా ఎక్సెల్లో ఇస్తుంటారు. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో DSCలో అవ్వచ్చు లేదా TET అవ్వచ్చు. TET మనకి ఈజీగా మనకి ఈ రెండింటి మీద అడిగే అవకాశం ఉంది. ఏ విధంగా అడుగుతాడంటే ఈ క్రింది వాటిలో పైథాగరస్ త్రికము కానిదేది అయినదేది అని అడుగుతుంటాడు. సో దాంట్లో మనకి ఆప్షన్ కింద ఈ రెండు ఇచ్చే అవకాశం ఉంది. కానీ DSCలో మనకి అడిగినప్పుడు, DSCలో పైథాగరస్ త్రికముల గురించి అడిగినప్పుడు మనకి ఆప్షన్లో ఎటువంటి ఇస్తుంటాడంటే ఇక్కడ చూడండి, x square minus 1 2x x square plus 1.
X square minus y square, 2xy, x square plus y square. Okay, m square plus 1, sorry, m square minus 1, 2m, m square minus plus 1, లేదా m square minus n square, 2mn, m square plus n square. Okay, లేదా x minus 1, 2 root x, x plus 1. Okay, లేదా x minus y, 2 root xy, x plus y. Okay, so వీటికి సంబంధించి మనకి బీజగణితాన్ని బేస్ చేసుకుని మనకి పైథాగరస్ త్రికం గురించి అడిగినప్పుడు మనకి ఆప్షన్లో ఇవి ఉంటాయండి. ఓకే, సో ఇవన్నీ కూడా పైథాగరస్ త్రికములే. ఓకే, మనకి బీజగణితాన్ని బేస్ చేసుకొని పైథాగరస్ త్రికం గురించి అడిగినప్పుడు మనకి ఆప్షన్లో ఇవే ఉంటాయి. ఓకే, అయితే వీటిని ఏ విధంగా గుర్తుపెట్టాలంటే మనకి ఇక్కడ చూడండి, మనకి ఏ విలువ ఇచ్చినా సరే ఆ రెండింటి మధ్యన ఒక మైనస్ విలువ ఉంటుంది, ఒక ప్లస్ విలువ ఉంటుంది. X square minus 1, x square plus 1. For example ఇక్కడ ఏబిగా తీసుకుందాం. ఏంటంటే ఏబిగా ఏ మైనస్ బి, అలాగే a plus b. A minus b అనేది ఒక పదము, ఏ ప్లస్ బి అనేది ఒక పదము. సో రెండు పదాలు అయ్యాయి. సో మూడవ సంఖ్య ఏమవుతుందంటే మూడవది 2 రూట్ 2 రూట్ రూట్లో మనకి ఏం రావాలంటే ఇక్కడ ఏ విలువ ఉంటుందో ఆ విలువలు రావాలి. అంటే a minus b, 2 root ab, a plus b, ఇవే మనకి పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్గా తీసుకుందాం, ఎన్ అలాగే 2 తీసుకుందాం, n minus 2. Okay, so n minus 2 అయింది కాబట్టి ఇదేమవుతుందండి, ఎన్ ప్లస్ 2 అవుతుంది. ఓకే, సో ఒకటి తెలిసిపోయింది, ఇది ఒకటి తెలిసిపోయింది, రెండు తెలిసిపోయింది. సో మధ్యలో ఏమొస్తుందంటే 2 రూట్ 2 ఉండాలి, రూట్ ఖచ్చితంగా ఉండాలండి. ఆ రూట్లో విలువలు ఏముండాలంటే ఇది ఎన్, ఇది 2 కాబట్టి n into 2, n into 2. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేసుకుంటే 2 రూట్ 2n, n into 2 అంటే 2n గా రాసుకున్నాను, అంతే తేడా. ఓకే, అంటే ఏమైందండి, n minus 2, 2 root 2n అలాగే n plus 2, ఈ మూడు ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, సో పైథాగరస్ త్రికములు బేస్ గణితాన్ని బేస్ చేసినప్పుడు అడిగినప్పుడు మనకి వాటిలో ఒక ప్లస్ విలువ ఒక మైనస్ విలువ ఉండాలండి. సో రెండు ఒకే విధంగా ఉండాలండి, ఇట్లా తేడా ఏమనకూడదు. ఇక్కడ మైనస్ ఉండాలి, ఇక్కడ ప్లస్ ఉండాలి, అంతే తేడా. సో ప్రతిదీ చూడండి, ఇది వై స్క్వేర్, ఇది x square minus y square, ఇది x square plus y square, ఇది m square minus 1, ఇది m square plus 1, ఇది m square minus n square, ఇది m square plus n square, ఇది x minus 1, ఇది x plus 1, ఇది x minus y, ఇది x plus y. Okay, so మధ్యలో ఉండే విలువ ఏమవ్వాలంటే 2 రూట్ అవ్వాలి, 2 రూట్ అవ్వాలి. దీంట్లో ఈ రూట్ లో ఏముండాలంటే ఈ సంఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు ఇక్కడ రావాలి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇది x, ఇది y, 2 root, ఇది xy కాబట్టి xy, ఇది x, ఇది 1, 2 రూట్ x into 1 అంటే x వస్తుంది కాబట్టి 2 రూట్ x వచ్చింది. ఓకే, ఇది m, ఇది n, ఇది m square n square, mn కాదండి, ఇది m square n square కాబట్టి 2 రూట్ m square n square రావాలి. ఇక్కడ మనకి ఏవైతే ఉంటాయో అవి మనకి రూట్లో రావాలి. సో వచ్చినప్పుడు ఈ రూట్ అనేది m కి చెందుతుంది, m square కి చెందుతుంది, అలాగే n square కి చెందుతుంది. కాబట్టి ఈ స్క్వేర్ అనేది mn square అనేది m square n square అనేది ఏమవుతుందంటే mn whole square గా మారిపోతుంది. అప్పుడు ఈ స్క్వేర్ కి రూట్ కి క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు ఏం మిగులుతుందంటే మనకి 2mn మిగులుతుంది. అదే ఇక్కడ రాసుకున్నాను నేను. Okay, next m square minus 1, m square plus 1. Okay, so మధ్యలో ఏమవ్వాలండి, 2 రూట్ ఇక్కడ m square ఉంది కదా అంటే m square into ఇది 1 కదా అంటే 1. ఓకే, సో 1 విలువ m square into 1 అంటే m square అవుతుంది. రూట్ లో m square ఉంది కాబట్టి స్క్వేర్ కి రూట్ క్యాన్సిల్ అయిపోతే ఎంఏ మిగులుతుంది అక్కడ. కాబట్టి 2 root 2m, 2m 2 root m square లో స్క్వేర్ కి రూట్ క్యాన్సిల్ అయిపోతే 2m మిగిలింది. ఓకే, సో మనకి బేసిక్ గణితాన్ని బేస్ చేసుకున్నప్పుడు పైథాగరస్ త్రికోణం అడిగినప్పుడు ఒక ప్లస్ విలువ ఒక మైనస్ విలువ ఉండాలి. మధ్యలో విలువ ఏముండాలంటే 2 రూట్ ఈ ఇచ్చిన విలువల్లో ఈ ఏవైతే విలువలు ఇస్తాడో అవే ఉండాలి. ఇక్కడ m square n square ఇచ్చాడు కాబట్టి m square n square ఉండాలి, ఇంటూగా ఉండాలి అండి. ఓకే, సో స్క్వేర్ కి రూట్ కి క్యాన్సిల్ అయిపోతే mn మిగులుతుంది, 2mn. Okay, so ఈ విధంగా మనం వాటిని గుర్తుపట్టాలి. ఓకే, అయితే మనకి ఇవి కూడా గుర్తుండాలి అండి. ఇవి ఈజీ అండి, ఏం లేదు. మనకి ఇచ్చిన సంఖ్య ఇచ్చిన మూడిట్లో రెండు ఒకే సంఖ్యలు ఉంటాయి. మిగిలిన మూడో వాటికి ఏముంటుందంటే ఆ ఏ సంఖ్య అయితే ఉంటుందో ఆ సంఖ్యకు √2 ఉంటుంది అంతే ఎక్స్ట్రాగా. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తాను చూడండి. 7 33 33 33 √2. ఇవి ఈ మూడు కూడా ఏమవుతాయండి, లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క భుజాలు అవుతాయి. కాబట్టి ఈ మూడు కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఏం లేదు, రెండు ఒకే విధంగా ఉండాలి. మూడోది ఏమి ఉండాలంటే ఇక్కడ ఏ సంఖ్య తీసుకుంటామో ఆ సంఖ్యకు √2 ఉండాలి, అంతే తేడా. ఓకే, 33 34 33 √2 ఉందనుకోండి. సో రెండు ఒక విధంగా లేవు కాబట్టి ఇది పైథాగరస్ త్రికము అవ్వదు. ఓకే, సో ఇది లంబకోణ సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకుని ఉంది. ఇది బేస్ గణితాన్ని బేస్ చేసుకుని ఉంది. ఇది మనకి తెలిసిందే. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ చేస్తే మనకి పైథాగరస్ త్రికం అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ అదే విధంగా చేయొచ్చు మనకి. ఓకే, నెక్స్ట్ మనకి ఈ పైథాగరస్ త్రికం మీదే ప్రశ్న అనేది వేరే విధంగా అడిగే అవకాశం కూడా ఉందండి. ఏ విధంగా అడుగుతుంటాడంటే ఈ క్రింది వాటిలో ప్రాథమిక పైథాగరస్ త్రికము కానిది ఏది? ప్రాథమిక పైథాగరస్ త్రికము కానిది అని అడుగుతుంటారు. అయితే ప్రాథమిక పైథాగరస్ త్రికముకు అలాగే పైథాగరస్ త్రికములకు తేడా ఏంటి? మనకి పైథాగరస్ త్రికములు తెలుసు కదా, ఏంటంటే 3 4 5, next 5 12 13, next 7, next 24 25. So ఈ విధంగా ఉంది. నెక్స్ట్ 9 12, 15. అయితే ప్రాథమిక పైథాగరస్ త్రికము అంటే ఏంటంటే మనకు ఇచ్చిన మనకున్న ఈ మూడు త్రికములకి ఉమ్మడి కారణాంకం, మనకి ఉన్న పైథాగరస్ త్రికములు ఉంటాయి కదా ఈ మూడు కూడా, ఆ మూడింటికి ఉమ్మడి కారణాంకం ఒకటి అయింది అనుకోండి. ఏంటండి 1. ఇక్కడ 3, 4, 5 ఈ మూడింటికి కూడా ఉమ్మడి కారణాంకం ఏంటంటే 1. కాబట్టి 3, 4, 5 ఈ త్రికమును మనము ప్రాథమిక పైథాగరస్ త్రికం అంటాం. ఓకే, నెక్స్ట్ 5, 12, 13 తీసుకోండి. ఈ మూడింటికి కూడా ఉమ్మడి కారణాంకం ఏమవుతుందంటే ఒకటే అవుతుంది. కాబట్టి 5, 12, 13 ఇది కూడా ఏమవుతుందంటే పైథాగరస్ త్రికమే, అంటే ప్రాథమిక పైథాగరస్ త్రికమే అవుతుంది. ఓకే, నెక్స్ట్ 7, 24, 25 కూడా తీసుకోండి. 7, 24, 25 ఈ మూడింటికి కూడా ఉమ్మడి కారణాంకం ఏమవుతుందంటే ఒకటే అవుతుంది. కాబట్టి 7కి 7, 24 అలాగే 25 ఈ మూడు కూడా ఏమవుతాయంటే ప్రాథమిక పైథాగరస్ త్రికములే అవుతాయి. ఓకే, అయితే ఇక్కడ చూడండి 9, 12, 15 ఇవేంటంటే ఇక్కడ ఈ 3, 4, 5 త్రికములనే నేను 3తో గుణించాను. 3 3 9, 3 4 12, అలాగే 3 5 15. అంటే ఈ ప్రాథమిక త్రికమును నేను 3తో గుణించగా వచ్చిన త్రికములు ఇవి. ఇవి కూడా పైథాగరస్ త్రికములు అవుతాయి. కానీ ఇది ప్రాథమిక పైథాగరస్ త్రికములు అవ్వవు. ఎందుకంటే ఈ మూడిటికి ఉమ్మడి కారణాంకం 1 అవుతుంది, అదేవిధంగా 3 కూడా అవుతుంది. ఓకే, అంటే ప్రాథమిక పైథాగరస్ త్రికముల్లో ప్రతి సంఖ్యకు ఉమ్మడి కారణాంకం 1 ఉంటే మాత్రమే ఆ త్రికమును మనము ప్రాథమిక పైథాగరస్ త్రికముగా చెప్పుకోవచ్చు. ఓకే, సో దీంట్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఏ విధంగా అడుగుతుంటాడంటే ఈ క్రింది వాటిలో ప్రాథమిక పైథాగరస్ త్రికము కానిదని అడుగుతుంటాడు. అయితే మనకి ఇచ్చిన 4 ఆప్షన్లు కూడా పైథాగరస్ త్రికములే ఇస్తాడు. కానీ ప్రాథమిక పైథాగరస్ త్రికము అలాగే ప్రాథమిక పైథాగరస్ త్రికము కాని ఆప్షన్లో ఉంటాయి. ఓకే, సో ప్రాథమిక పైథాగరస్ త్రికం అంటే ఏంటంటే మనకున్న ఈ త్రికములు మూడు కూడా ఈ మూడింటికి ఉమ్మడి కారణాంకం ఒకటైతే సో అటువంటి త్రికమును మనము ప్రాథమిక పైథాగరస్ త్రికం అంటాం. ఓకే, సో అలా కాకుండా ఒక ప్రాథమిక పైథాగరస్ త్రికమును మనము 2తో గాని లేదా 3తో గాని 4, 5, 6 లేక దేనితో గుణించగా వచ్చు, దేనితో గుణించినా సరే వచ్చే త్రికములను మనము ప్రాథమిక పైథాగరస్ త్రికం కింద తీసుకోకూడదు. ఓకే, ఇక్కడ 3, 4, 5 ఉంది, దీన్ని 3తో గుణిస్తే ఇది వచ్చింది, 2తో గుణిస్తే ఏమొస్తాయండి 6 వస్తుంది, 2 4 8 వస్తుంది, 2 5 10, అంటే 6 8 10 ఇది కూడా పైథాగరస్ త్రికమే, కానీ ప్రాథమిక పైథాగరస్ త్రికం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మనం 2తో గుణిద్దాం, 2 5 10, 2 12 24, 2 13 26, అంటే 10, 24, 26 ఇవి కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి, కానీ ప్రాథమిక పైథాగరస్ త్రికములు అనేవి అవ్వవు. ఓకే, సో ప్రాథమిక పైథాగరస్ త్రికములను మనం వాటి యొక్క గుణిజాలు అంటే 2 తోటి 3 తోటి 4 5 వీటితో గుణించగా వచ్చిన త్రికములు ప్రాథమిక పైథాగరస్ త్రికములు అవ్వవు. పైథాగరస్ త్రికములు అయితే అవుతాయి కానీ ప్రాథమిక పైథాగరస్ త్రికములు అనేవి అవ్వవు. సో ప్రాథమిక పైథాగరస్ త్రికం అవ్వాలంటే ఆ త్రికములన్నింటికి కూడా ఆ త్రికములో ఉన్న మూడు సంఖ్యలకి కూడా ఉమ్మడి కారణం ఏమై ఉండాలంటే ఒకటై ఉండాలి. సో అటువంటి సంఖ్యలను మనము ప్రాథమిక పైథాగరస్ త్రికం అని చెప్తుంటాం. ఓకే, నెక్స్ట్ మనకిచ్చిన మూడు సంఖ్యలు కూడా పైథాగరస్ త్రికములు అవుతాయో కావో మనము ఏ విధంగా కనుగొనవచ్చు అంటే, మనకిచ్చిన మూడు సంఖ్యలు ఫర్ ఎగ్జాంపుల్ 3, 4, 5 తీసుకుందాం. సో ఈ మూడు కూడా పైథాగరస్ త్రికములు మనకు తెలుసు. ఒకవేళ తెలియని పక్షంలో ఏం చేయాలంటే ముందు మనము ఈ పెద్ద సంఖ్యకు వర్గం చేసినట్లయితే ఆ వర్గం అనేదేమో మిగిలిన చిన్న సంఖ్యలు రెండు ఉంటాయి కదా, వాటి యొక్క వర్గాల మొత్తానికి సమానం అవ్వాలి. ఇది మనకు తెలిసిన రూల్. ఓకే, సో ఈ విధంగా చేయొచ్చు. లేదా ఈ మూడు త్రికములను మొదటగా కలపండి. కలపగా వచ్చిన సంఖ్య ఇంటూ దీంట్లో చిన్న సంఖ్యలు ఉన్నాయి కదా, ఆ రెండింటిని కలపండి. దాని నుంచి పెద్ద సంఖ్యను తీసివేయండి. ఏం లేదండి, మొదట రెండు చూడండి, ఇక్కడ చిన్న సంఖ్యలు రెండు కలిపాం కదా, దానికి పెద్ద సంఖ్యను కలిపాము. అలాగే చిన్న సంఖ్యలు రెండు కలిపాం కదా, దానికి పెద్ద సంఖ్య తీసివేసాం. బై 2 ఇంటూ చిన్న సంఖ్యలు ఏమున్నాయని చూడండి, ఇక్కడ 3 4 కదా, 3 ఇంటూ 4. సో దీన్ని సింప్లిఫై చేస్తే మనకి 1 రావాలండి. ఒకవేళ 1 వచ్చింది అనుకోండి, ఈ మూడు కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, చూద్దాం. 3 + 4 + 5 అంటే ఎంత అవుతుందండి? 12 అవుతుంది. 12 ఇంటూ 3 + 4 అంటే ఎంత అవుతుందండి? 7 అవుతుంది. 7 - 5 అంటే ఎంత అవుతుందండి? 2 అవుతుంది. సో 2 by 2 into 3 into 4. 2కి 2 క్యాన్సిల్ అయిపోతుంది. 3 1 జా 3 4 జా 4 1 జా 4 1 జా. సో క్యాన్సిల్ ఎంత వచ్చిందండి? 1 వచ్చింది. ఓకే, సో 1 వచ్చింది. ఇక్కడ ఏమవుతాయి అంటే ఈ మూడు కూడా పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, ఇంకోటి చూద్దాం. 7 24 25 ఈ మూడు కూడా పైథాగరస్ త్రికములు కావచ్చు చూద్దాం. సో మొదట మనం ఏం చేయాలండి, ఆ మూడు కూడా కలపాలి. సో కలిపినట్లయితే 7 + 24 + 25 into 7 + 24 - 25. ఈ రెండు మనం చిన్న రెండు కలుపుకోవాలి, దానికి పెద్ద సంఖ్యని కలపాలి, దానికి పెద్ద సంఖ్య తీసివేయాలి. ఆ రెండు కూడా ఇంటూ చేసుకోవాలి. బై 2 ఇంటూ చిన్న సంఖ్యలు ఏమున్నాయో వాటిని ఇంటూ చేసుకోవాలి మనం. 2 ఇంటూ 7 ఇంటూ 24. సో దీన్ని సింప్లిఫై చేసి మనకి ఎంత రావాలంటే 1 రావాలి. ఓకే, సో 7 + 24 + 25 అంటే ఎంత అవుతుందంటే 56 అవుతుంది. సో 56 ఇంటూ 7 + 24 - 25 అంటే 6 వస్తుంది. ఇది ఎంత అవుతుంది చూడండి, 31 అవుతుంది. 31 - 25 అంటే 6 అవుతుంది. By 2 into 7 into 28. Okay, so 24. 7 1 జా 7 8 జా. ఓకే, 2 1 జా 2 3 జా 8 3 ఎంత అవుతుందండి? 24 అవుతుంది. సో 8 3 జా 24, కింద కూడా ఎంత ఉందండి? 24 ఉంది. సో 24కి 24 క్యాన్సిల్ అయితే ఎంత వస్తుందండి? 1 వస్తుంది. ఓకే, సో ఈ విధంగా కూడా మనం చేయొచ్చండి. ఓకే, సో ఏవైనా మూడు సంఖ్యలు పైథాగరస్ త్రికములు అవుతాయో లేవో ఏ విధంగా కనిపెట్టచ్చు అంటే, పెద్ద సంఖ్యకు వర్గం చేస్తే అది మిగిలిన రెండు చిన్న చిన్న సంఖ్యలు ఉంటాయి కదా, ఆ రెండింటి యొక్క వర్గాలు మొత్తానికి సమానం అవ్వాలి, అదొకటి. లేదా ఆ మూడు సంఖ్యల యొక్క మొత్తము ఇంటూ ఆ మూడు సంఖ్యలు చిన్న సంఖ్యలు ఉంటాయి కదా, ఆ చిన్న సంఖ్యల మొత్తంలో నుంచి ఆ పెద్ద సంఖ్యను తీసివేసినట్టు రాయాలండి. ఆ రెండింటి యొక్క లబ్ధాన్ని మనము ఖచ్చితంగా ఈ నెంబర్ రాసుకోవాలండి. 2 అనేది మనం రాయాలి, ఎక్స్ట్రాగా వస్తుంది అన్ని దగ్గరలో కూడా. సో 2 ఇంటూ 3 ఇంటూ 4 ఏ విధంగా తీసుకోవాలంటే ఏవైతే రెండు చిన్న సంఖ్యలు ఉంటాయో ఆ రెండు చిన్న సంఖ్యలు తీసుకోవాలండి. ఓకే, ఆ లబ్ధాన్ని మనం సింప్లిఫై చేసుకుంటే దాని యొక్క విలువ ఎంత రావాలంటే 1 రావాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి తీసుకుందాం. 5 12 13 ఈ మూడు కూడా పైథాగరస్ త్రికోణే కదా, దీని యొక్క విలువ కడదాం. ఫర్ ఎగ్జాంపుల్ ముందు ఏం చేయాలండి, మనం ఈ మూడు కూడా కలుపుకోవాలి కదా. సో మూడు కలిపితే ఎంత అవుతుందండి? 12 ప్లస్ 13 అంటే ఎంత అవుతుంది? 25 అవుతుంది. 25 ప్లస్ 5 అంటే 30 అవుతుంది. సో 30 ఇంటూ 12 ప్లస్ 5 అంటే ఎంత అవుతుందండి? 17 అవుతుంది. సో 17 మైనస్ 13 అంటే ఎంత వస్తుందండి? 4 వస్తుంది. 4 బై 2 ఇంటూ చిన్న సంఖ్యలు అంటే రాసుకోండి, 5 into 12. Okay, so 4 1 జా 4 3 జా. ఓకే, సో 5 1 జా 5 6 జా. సో పైన 6 వచ్చింది, కింద 2 ఇంటూ 3 అంటే ఎంత వస్తుందండి? 6 వస్తుంది. సో మనకి 6 బై 6 అంటే ఎంత వస్తుందండి? 1 వస్తుంది. కాబట్టి 1 వచ్చింది కాబట్టి ఈ మూడు కూడా ఏమవుతాయి అంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, ఇది మనకి పైథాగరస్ త్రికములకు సంబంధించిన కాన్సెప్ట్ అండి. సో మనం పైథాగరస్ త్రికములు ఏమైనా మూడు సంఖ్యలు ఇచ్చినప్పుడు ఆ మూడు సంఖ్యలు కూడా పైథాగరస్ త్రికములు అవునా కాదని మనము ఈ రెండు పద్ధతుల ద్వారా కనుగొనవచ్చండి. ఓకే, సో మనకి ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఎక్కువగా ఏ క్వశ్చన్ అడుగుతుంటాడంటే ఈ క్రింది వాటిలో పైథాగరస్ త్రికము కానిది ఏది అయినది అని అడుగుతుంటాడు. అయితే TET దృష్ట్యా మనకి ఏంటంటే క్వశ్చన్ అనేది చాలా ఈజీగా అడిగే అవకాశం ఉందండి. సో క్రింది వాటిలో పైథాగరస్ త్రికము కానిది ఏది లేదా అయినది అని అడిగినప్పుడు ఆప్షన్లో 3, 4, 5 లేదా 7, 25, 25 ఈ విధంగా ఇస్తుంటాడు. కానీ DSC లెవెల్ అడిగినప్పుడు ఖచ్చితంగా మనకి ఆప్షన్ లో బీజగణితాన్ని బేస్ చేసుకుని కానీ లేదా లంబకోణ సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకుని కానీ మనకి ఆప్షన్ అనేవి ఉంటాయండి. ఓకే, సో లంబకోణ సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకున్నప్పుడు మనకి ఆప్షన్ లో ఏ విధంగా ఉంటాయని తెలుసు కదా మీకు. సో రెండు భుజాలు ఒకే విధంగా ఉంటాయి, మూడో భుజానికి సేమ్ ఏ సంఖ్య ఉందో ఆ సంఖ్యకు √2 వస్తే అవి కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, సో వీటితో పాటు మనము బీజగణితంలో ఒకటి చెప్పుకున్నాం, x² minus 1 అలాగే 2x అలాగే x² plus 1 లేదా x minus 1 అలాగే 2 √x అలాగే x plus 1. ఇవి ఏ విధంగా వచ్చాయో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఇవి కూడా మనకి పైథాగరస్ త్రికములు అవుతాయండి. సో వీటిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో DSC మనకి అడిగినప్పుడు ఖచ్చితంగా వీటిని బేస్ చేసుకుని మనకి క్వశ్చన్ అనేది అడిగే అవకాశం ఉందండి. ఓకే, సో వీటితో పాటు ప్రాథమిక పైథాగరస్ త్రికములు చెప్పుకున్నాం కదా. సో ఏ పైథాగరస్ త్రికములకైతే ఆ మూడు సంఖ్యలకి ఉమ్మడి కారణాంకం ఒకటే ఉంటుందో, ఒకటనే సంఖ్య ఉంటుందో ఆ త్రికములను మనము ప్రాథమిక పైథాగరస్ త్రికములు అంటాం. ఏంటంటే ప్రాథమిక పైథాగరస్ త్రికములు అంటాం. ఆ ప్రాథమిక పైథాగరస్ త్రికములకి 2తో గాని 3తో గాని 4తో గాని 5, 6, 7 ఏ సంఖ్యతో గుణించినా సరే అది కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 3 4 5 అనేది ఒక పైథాగరస్ త్రికం అయినా దాన్ని మనము 3x 4x 5x కూడా ఏమవుతాయంటే పైథాగరస్ త్రికం అవుతాయి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఏ విధంగా అడుగుతుంటాడంటే 3 3 4 5 అనేవి పైథాగరస్ త్రికములు అయినా ఈ క్రింది వాటిలో పైథాగరస్ త్రికము కానిది ఏది లేదా అయినది అని అడుగుతుంటాడు. ఆప్షన్ లో మనకి ఏ విధంగా అడుగుతుంటాడంటే 3 + x, 4 + x, 5 + x అని ఇస్తుంటాడు. రెండోది 3x 4x 5x అని ఇస్తుంటాడు. మూడవది 3 - x, 4 - x, 5 - x అని ఇస్తుంటాడు. ప్లస్ నాలుగోది 3 3x square 4x 5x square ఈ విధంగా ఇస్తుంటాడు. ఓకే, సో గుర్తుపెట్టుకోవాలి, మనకి మూడింటిని కూడా ఒకే సంఖ్యతో గుణించాలండి. సో అవి మాత్రం మనకి పైథాగరస్ త్రికములు అవుతాయి. ఇక్కడ చూడండి, 3x square తో గుణించాడు, 5x square తో గుణించాడు, కానీ 4 మాత్రం x తో గుణించాడు. కాబట్టి ఇవి పైథాగరస్ త్రికములు అనేవి అవ్వవు. ఓకే, నెక్స్ట్ మనకి ఒకే సంఖ్యతో భాగించినా సరే అవి కూడా పైథాగరస్ త్రికములు అయ్యే అవకాశం ఉన్నాయండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 9 12 15 తీసుకుందాం. ఈ మూడింటిని కూడా మనము 3తో భాగించామనుకోండి ఏమొస్తాయండి? 3 వస్తుంది, 4 వస్తుంది, 5 వస్తుంది. సో 3తో భాగించిన సందర్భంలో ఏమొచ్చాయండి? పైథాగరస్ త్రికములు వచ్చాయి కదా. కానీ ప్రాథమిక పైథాగరస్ త్రికములను 2తోటి గాని 3తో గాని 4 5 6 అలాగే ఏ సంఖ్యతో గుణించినా, x తో గుణించినా, y తో గుణించినా, z తో గుణించినా, ఏ చరరాశి అయినా స్థిరరాశి అయినా వేటితో గుణించినా సరే వచ్చే సంఖ్యలు ఏమవుతాయంటే పైథాగరస్ త్రికములు అవుతాయి. ఓకే, సో మనకి కాన్సెప్ట్ చిన్నది అనిపించవచ్చు కానీ దీని ఎక్స్ప్రెస్ చాలా పెద్దదేనండి. సో గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా వీటిని మనము. ఓకే, సో ఇక్కడతో మనకి పైథాగరస్ త్రికములకు సంబంధించిన కాన్సెప్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మనము ఇంకొక కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే.